నాకు ఈ సినిమా చూడగానే నాకు అనిపించింది ముందు విష్ణ రెడ్డి గారి సినిమాటోగ్రఫీ ఇమీడియట్గా ట్వీట్ చేశాను నేను మీరు చూసుంటారు చదువు సాగాలి ఉద్యోగాలు సాధించాలి సాధించాలిటీ సార్ నిజంగా ఒక్కొక్క ఫ్రేము ఒక్కొక్క వాల్పేపర్లాగా ఒక స్క్రీన్ అవర్లాగా చేసే ఎక్సలెంట్ ఎందుకంటే మనం పెద్ద పెద్ద పేర్లు వింటుంటాం తప్పించి తర్వాత వెతికితే మీ ప్రొఫైల్ అంతా చూసి ఓహో ఆమె ఈయనే చేశారా బాగా చేశారా అని కంగ్రాట్స్ సార్ సార్ నెక్స్ట్ ఈ సినిమాలో ఆవిడ స్టీల్ ది షో ఇంకా ఆవిడ బాగా చేశారు దాని గురించి చెప్పక్కర్లేదు బట్ ఈ సినిమా మీద నాకున్న అబ్జెక్షన్ మొత్తం చెప్తున్నాను నా క్వశ్చన్ కాదు ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు సుద్ధి అయోజి గారు రండి ఏదో క్యారెక్టర్ పేలితే పిలిచారు ఆయన ఏమని పిలిచారండి మీరు రమణి స్టేజ్ మీకు పంతులు గారు రండి అని పిలిచారు అదే అదే ఎందుకు అలా పిలాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి సినిమాల్లో హీరో కులమైనా చెప్పారా హీరోయిన్ కులం చెప్పారా హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు ప్లామింగ్ కావాల్సి వచ్చిందా ఏంటనేది అది ఇది ఇక్కడ ఉండండి నేను మాట్లాడుతున్నాను కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్ రేపు సీక్వెన్స్ తీయడానికి ఒక కవేలా కావాల్సి వచ్చిందా కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిం కలిపి రేపు సీన్కి ఎసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా ఏంటండి మైండ్ సెట్ ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని లేదు ఇంకోటి చెప్పలేపారా క్యారెక్టర్ పేరు గాయ అని ఉంటుంది సార్ బట్ ఐ డోంట్ నో హూ హాస్ గివెన్ దట్ నేమ్ అది తప్పుగా ఇచ్చారు అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్ క్యారెక్టర్ పేరు హార్త రావాలి హార్త టైం అవుతుంది అని చెప్పి అంటే నేను ఏమంటానంటే మీరు ఇప్పుడు ఒక ప్రశ్న టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి అది మీ ఇష్టం కాదని అంటా నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా ఒక ఇంటి పేరు చెప్పారా అయ్యో హీరో ఈ హీరో ఇప్పుడు ఆయన పేరు హను రెడ్డి బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా చెప్పడంలో మేబీ ఆయన రైటర్ ఆయన కాదు కదా ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు సార్ కరెక్టే సార్ అక్కడ వాళ్ళకి ఇవ్వడం అంటే తప్పు ఇచ్చారేమో మీరు కాశీలాంటి పుణ్యక్షేత్రంలో చేస్తున్నారా అక్కడ కబేళ పెట్టి కబేళలో రేపు సీను ఫైట్ సీన్ పెడతారా అక్కడ యాక్చువల్గా సార్ ఆర్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ దేర్ సార్ అక్కడ వాట్ వై ఆఫ్ స్టడీ సార్ ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్యూజ్ కాదండి ఈవెన్ డైరెక్టర్ నేను యాక్చువల్గా డైరెక్టర్ అడగడం కోసం వచ్చాను ఓకే ఓకే సార్ సార్ కాదండి అది ఏంటిది ఇదే తీయండి ఇంకొక ఇంకొక క్యారెక్టర్ ఇంకొక క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది సార్ మూర్తి గారు వన్ సెకండ్ వన్ సెకండ్ మా డైరెక్టర్ రైటర్ కాబట్టి ఆయనకు ప్రతిదానికో బలమైన కారణం ఉంటుందండి దయచేసి మీరు నిజంగా ఆయన అడిగితేనే బెటర్ అండి అంటే మీకు లైవ్ అందరు చూస్తున్నారు అందరిలోకి వెళ్తుంది ఆయన చూస్తాడు ఆయన కారణం చెప్పొచ్చు వేరే సంగతి బట్ నేనైతే చెప్పిన సార్ రెండు అబ్జెక్షన్స్ సరే ఓకే కాశీలో పురోహితుడే చూపించాడు ఆయన ఇష్టం చూపించుకోమనండి కాశీలో పుణ్యక్షేత్రం అండి ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేళ చూపించి అంత భారీ కబేళ పెట్టి ఆ కబేళాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళు ఏమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి ఏం చెప్పదలుచుకున్నారు ఎం మీరు ఏమీ అంతవరకు చెప్పాల్సిన సినిమా మొత్తం మీరు అంత చేశారు కదా క్లాసిక్గా గీతాంజలి క్యాసెట్ పెట్టేవు హెడ్ఫోన్స్ పెట్టేవు దాన్ని నేను ఒక క్లాసిక్ సినిమా ప్రొజెక్ట్ చేయబోతున్నానని ఇండికేషన్లు ఎన్నో ఇచ్చారు కదా వాటి గురించి నేనేమనలేదే సో ఇప్పుడు ఆయన ఫోటోగ్రాఫ్ అద్భుతంగా తీసారే నేను కాదనలేదే బ్యాక్గ్రౌండ్స్ కూడా ఎక్సలాంటి చేశారే బాగుందనిలేదే అది కరెక్ట్ కాదు అది నేను చెప్పేది